సోదరులారా, ఈరోజు మార్చ్ ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. యోసేపు పాపం నుండి పారిపోయినప్పుడు తన యొక్క జీవితాన్ని అత్యధికంగా ఆశీర్వదించినటువంటి దేవుడు, అబ్రహాము దేవుని మాటకు లోబడినప్పుడు విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము యొక్క జీవితాన్ని మార్చినటువంటి దేవుడు. నీవు నేను కూడా ఎప్పుడైతే దేవునికి లోబడతామో, నీవు నేను కూడా ఎప్పుడైతే పాపం నుండి లోకం నుండి పారిపోయి లోకానుసారంగా కాకోకుండా దేవుని చిత్తానుసారంగా ఎప్పుడైతే జీవించడానికి ఇష్టపడతామో అప్పుడు దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, ఆనాడు అబ్రహామును ఆశీర్వదించినటువంటి దేవుడు, ఆనాడు యోసేపును ఆశీర్వదించినటువంటి దేవుడు ఈనాడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. యోసేపు వలె, అబ్రహాం వలె, మోసే వలె, దావీదు వలె, దానియేలు వలె నీవు నేను జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నామా? వారి జీవితాలను ఆశీర్వదించినటువంటి దేవుడు, వారి జీవితాలను ఉన్నతమైన స్థానంలో ఉంచినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా ఉన్నతమైన స్థానంలో ఆశీర్వదించడానికి, ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ నీవు నేను మాత్రం పాపం నుండి, లోకం నుండి పారిపోయి వాటిని విడిచి జీవించడానికి ఇష్టపడటం లేదు. దేవునికి విధేయత చూపించడానికి ఇష్టపడడం లేదు. మనము దేవునికి ఎప్పుడైతే విధేయత చూపిస్తామో అప్పుడు దేవుడు నీ నా జీవితాన్ని అత్యధికంగా ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.